అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుందా? ఈ రోజులైతే చాలా కీలకం. బకాయిల చెల్లింపులు ఇరవై నాలుగు వేల కోట్ల బకాయిలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఈ రోజులు చాలా కీలకం అని ఎందుకు అంటున్నామంటే, బడ్జెట్ సమావేశాల్లో భాగంగా సుమారుగా ఇరవై నుంచి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు ఏపీ ప్రభుత్వం వరుసగా సమావేశాలు అయితే చేయబోతున్నారు. ఈ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకి సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పీఆర్సీ కమిషనర్కి సంబంధించి కమిటీ నియమించడం, కమిషనర్ నియమించడం, అలాగే ఈలోగా ఐఆర్ను ప్రకటించడం, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపులకు సంబంధించి కూడా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఆల్రెడీ అధికారంలోకి వచ్చి సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది నెలల అయిన నేపథ్యంలో ఉద్యోగులకి సంబంధించి పలు పలు కీలక నిర్ణయాలను మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అమలు చేసేందుకు ఇదే మంచి సమయం. అయితే ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. టీడీపీ అధికారంలోకి వచ్చాక ఉపాధ్యాయుల పోరాటంతో నూట పదిహేడు జీవో రద్దు చేసినప్పటికీ క్లస్టర్ స్కూళ్ల పేరుతో ప్రాథమిక పాఠశాలను ప్రభుత్వం విలీనం చేస్తూ అవే అవే విధానాలను అమలు చేసింది. ఇక సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఉద్యోగులకు అనుకూలంగా ప్రత్యామ్నాయ పాలసీ అమలు చేస్తామని చెప్పినప్పటికీ ప్రస్తుతం ప్రభుత్వం నోరు మెదపడం లేదు. పీఆర్సీ, డిఏ బకాయిలు ఇరవై నాలుగు వేల కోట్ల వరకు ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోగా ఇరవై శాతం చెల్లిస్తామని చెప్పినప్పటికీ మాట అయితే నిలబెట్టుకోలేదు. సో కనీసం ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా కనీసం ఇరవై శాతం చెల్లింపులు జరిగిన ఉద్యోగులకి సంబంధించి చాలా బకాయిలు క్లియర్ అయితే అవుతాయి. ఇక కొత్త పీఆర్సీ కమిషనర్ను వేయలేదు సరికదా మధ్యంతర భృతి ప్రకటన లేకుండా పోయింది. సో ఈ నేపథ్యంలో ఉపాధ్యాయులు తమ ఆర్థిక అంశాలతో పాటుగా రేషనలైజేషన్లో భాగంగా స్కూళ్ల కుదింపు, ఉపాధ్యాయ పోస్టుల ఎత్తివేతకు వ్యతిరేకంగా పోరాడుతున్నారండి. సో కాబట్టి ప్రభుత్వం ఈ సమావేశాల్లో భాగంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాలందరికీ న్యాయం జరిగే విధంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటే బాగుండని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సో అయితే బడ్జెట్లో భాగంగా ఉద్యోగులకు పెద్దపీట అయితే వేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.